Question twentieth question చూసుకోండి. మంచు యొక్క విశిష్టోష్ణం zero point five calorie per grams degree centigrade. దీనినే జౌల్ లేదా కేజీ కేలలో తెలిపితే first one two point one, second one రెండు వేల ఒక వంద, థర్డ్ వన్ నాలుగు వేల రెండు వందలు, ఫోర్త్ వన్ మూడు వేల ఐదు వందలు. Second one is the right answer, రెండు వేల ఒక వంద. మంచు యొక్క విశిష్టోష్ణం zero point five calorie per gram degree centigrade. ఓకేనా? అయితే దీన్నే జౌల్ పర్ కేజీ కేల్లో తెలిపితే రెండు వేల ఒక వంద joule per K G. Okay, next question. ఒక గ్రామ్ ఐస్ని ten degree centigrade hundred degree centigrade వద్ద నీటి ఆవిరిగా మార్చడానికి ఎంత ఉష్ణం కావాలి? ఫస్ట్ వన్ నూట ఎనభై ఐదు క్యాలరీలు, సెకండ్ వన్ ఈ రెండు ఒకటే ఇచ్చాడు, ఆ నూట ఎనభై రెండో మూడో పెట్టుకోండి, బట్ అది ఆన్సర్ కాదు. సో థర్డ్ వన్ రెండు ఏడు వందల ఇరవై ఐదు కిలో క్యాలరీలు, ఫోర్త్ వన్ ఓకే వేరేగా ఉంది చూసుకోండి, నూట ఎనభై ఐదు క్యాలరీలు, నూట ఎనభై ఐదు కిలో క్యాలరీలు, క్యాలరీలకి కిలో క్యాలరీలకి కేజీల్లో ఉంటుంది చూసుకోండి. నెక్స్ట్ ఏడు వందల ఇరవై ఐదు కిలో క్యాలరీలు, ఫోర్త్ వన్ ఏడు వందల ఇరవై ఐదు క్యాలరీలు. Fourth one is the right answer, ఏడు వందల ఇరవై ఐదు క్యాలరీలు. మర్చిపోకండి, నేను ఇప్పుడు కన్ఫ్యూజ్ అయినట్టే మీరు కూడా కన్ఫ్యూజ్ అవ్వకండి. సో ఒక గ్రామ్ ఐస్ని ten degree centigrade hundred degree centigrade వద్ద నీటి ఆవిరిగా మార్చడానికి ఏడు వందల ఇరవై ఐదు క్యాలరీల శక్తి కా ఉష్ణం కావాలి. ఏడు వందల ఇరవై ఐదు క్యాలరీల ఉష్ణం కావాలి, కిలో క్యాలరీలు కాదు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, రెండు గ్రాముల కాపర్ గోళం ఐదు వందల డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద ఉంది. దీనిని టెన్ గ్రామ్ నీటిలో వేసినప్పుడు నీటి ఉష్ణోగ్రత హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్ పెరిగింది. అయితే కాపర్ కోల్పోయిన ఉష్ణం ఎంత? కాపర్ విశిష్టోష్ణం zero point one calorie per gram degree centigrade అనుకుంటే, so options first one eighty calories, second one eight hundred calories, third one hundred calories, fourth one five forty calories. First one is the right answer, eighty calories. రెండు గ్రాముల కాపర్ గోళం ఐదు వందల డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద ఉంది. అయితే దీనిని పది గ్రాములు నీటిలో వేసినప్పుడు నీటి ఉష్ణోగ్రత హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్కి పెరిగింది. అయితే కాపర్ కోల్పోయిన ఉష్ణం ఎంత అంటే ఎనభై క్యాలరీలు. ఎప్పుడు కాపర్ విశిష్టోష్ణం జీరో పాయింట్ వన్ డిగ్రీ అదే calorie per gram degree centigrade ఉన్నప్పుడు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఒక గ్రామ్ మంచుని ఒక గ్రామ్ డి ఒక గ్రామ్ హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద ఉన్న నీటి ఆవిరి కలిపితే ఫలిత ఉష్ణోగ్రత ఎంత? First one zero degree centigrade, second one thirty degree centigrade, third one hundred degree centigrade, fourth one fifty degree centigrade. Third one is the right answer, hundred degree centigrade. ఒక గ్రాము మంచుని ఒక గ్రామ్ హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద నీటి ఆవిరి కలిపితే ఫలిత ఉష్ణోగ్రత హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్ వస్తుందండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో అతి తక్కువ విశిష్టోష్ణం కలిగిన ద్రవ పదార్థం ఏది? ఫస్ట్ వన్ నీరు, సెకండ్ వన్ పాదరసం, third one kerosene, fourth one alcohol.
Second one is the right answer పాదరసం. అతి తక్కువ విశిష్టోష్ణం కలిగిన ద్రవ పదార్థం ఏది? పాదరసము. పాదరసం అనేది అతి తక్కువ విశిష్టోష్ణం కలిగినటువంటి ఒక ద్రవ పదార్థము. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకోండి. నీటికి ఏ ఉష్ణోగ్రత వద్ద అసంగత వ్యాకోచం ఉంటుంది? First one four degree centigrade, second one zero degree centigrade, third one fourteen degree centigrade, fourth one hundred degree centigrade. First one is the right answer four degree centigrade. నీటికి ఏ ఉష్ణోగ్రత వద్ద అసంగత వ్యాకోచం ఉంటుంది అంటే ఫోర్ డిగ్రీ సెంటీగ్రేడ్. అతి తక్కువ విశిష్టోష్ణంగా కలిగిన ద్రవ పదార్థం ఏది అంటే పాదరసం. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, లేత రంగు బట్టలు వేసుకునే కాలం ఏది? ఫస్ట్ వన్ వేసవి కాలం, సెకండ్ వన్ చలికాలం, థర్డ్ వన్ వర్షాకాలం, ఫోర్త్ వన్ పైవేవి కాదు. First one is the right answer వేసవి కాలం. రే లేత రంగు బట్టలు వేసుకునేటువంటి కాలం ఏది అంటే వేసవి కాలము. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వస్తువు వెచ్చదనాన్ని మరొక వస్తువుతో పోల్చి కొలవడాన్ని ఏమంటారు? ఫస్ట్ వన్ ఉష్ణము, సెకండ్ వన్ ఉష్ణోగ్రత, థర్డ్ వన్ వేడి, ఫోర్త్ వన్ వెచ్చదనం. So second one is the right answer. చూసుకోండి, ఉష్ణోగ్రత అంటారు. ఒక వస్తువు వెచ్చదనాన్ని మరో వస్తువుతో పోల్చి కొలవడాన్ని ఉష్ణోగ్రత అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, మనం చేతిని మంచుగడ్డ మీద ఉంచినప్పుడు చల్లద ఫస్ట్ వన్ చల్లదనం మంచుగడ్డ నుండి మన చేతికి వస్తుంది. సెకండ్ వన్ చల్లదనం మన చేతి నుండి మంచుగడ్డకు వెళ్తుంది. థర్డ్ వన్ ఉష్ణం మన చేతి నుండి మంచుగడ్డకు వెళ్తుంది. ఫోర్త్ వన్ ఉష్ణం మంచుగడ్డ నుండి మన చేతికి వస్తుంది. Third one is the right answer ఉష్ణం మన చేతి నుండి మంచుగడ్డకు వెళ్తుంది. మనం చేతిని మంచుగడ్డ మీద ఉంచినప్పుడు ఉష్ణం అనేది మన చేతి నుండి మంచుగడ్డకు వెళ్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో తప్పుగా ఉన్నటువంటి వాక్యం ఏది? ఫస్ట్ వన్ ఉష్ణం ఒక రకమైన శక్తి, సెకండ్ వన్ శక్తి ఒక రూపం నుండి మరొక రూపంలోకి మారుతుంది, థర్డ్ వన్ ఉష్ణం ఎక్కువ ఉష్ణోగ్రత గల వస్తువు నుండి తక్కువ ఉష్ణోగ్రత గల వస్తువుకు ప్రసారం అవుతుంది, ఫోర్త్ వన్ ఉష్ణాన్ని కొలవడానికి థర్మోమీటర్ ఉపయోగిస్తారు. Fourth one is the right answer ఉష్ణాన్ని కొలవడానికి థర్మామీటర్ను ఉపయోగిస్తారు. తప్పుగా ఉన్నది ఇది. మరి రైట్వి ఏంటేంటి? ఉష్ణం ఒక రకమైన శక్తి, అలాగే ఒక శక్తి రూపం నుండి మరొక రూపంలోనికి మారుతుంది. శక్తి అనేది ఒక రూపం నుండి మరొక రూపంలోనికి మారుతుంది. అలాగే ఉష్ణం ఎక్కువ ఉష్ణోగ్రత గల వస్తువు నుండి తక్కువ ఉష్ణోగ్రత గల వస్తువుకు ప్రసారం అవుతుంది. అందుకే మన చేతి నుండి మంచుగడ్డ మీదకి వెళ్తుంది ఇందాక క్వశ్చన్కి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, వేడి చేసినప్పుడు వ్యాకోచం చెందేవి ఏవి? ఫస్ట్ వన్ ఘన పదార్థాలు, సెకండ్ వన్ ద్రవ పదార్థాలు, థర్డ్ వన్ వాయు పదార్థాలు, ఫోర్త్ వన్ పైవన్నీ. Fourth one is the right answer పైవన్నీ. వేడి చేసినప్పుడు వ్యాకోచం చెందేవి ఘన పదార్థాలు వ్యాకోచం చెందుతాయి, ద్రవ పదార్థాలు వ్యాకోచం చెందుతాయి, వాయు పదార్థాలు కూడా వ్యాకోచం చెందుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, మంచు ద్రవీభవన స్థానం ఎంత? First one hundred degree centigrade, second one minus hundred degree centigrade, third one zero degree centigrade, fourth one minus zero degree centigrade.
First one is the right answer, hundred degree centigrade. మంచు ద్రవీభవన స్థానం హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్. నీరు మరిగే స్థానం ఎంత? First one hundred degree centigrade, second one minus hundred degree centigrade, third one zero degree centigrade, fourth one zero degree centi minus zero degree centigrade. First one is the right answer, hundred degree centigrade. చూసుకోండి, వేడి చేసినప్పుడు వ్యాకోచం చెందేవి ఘన పదార్థాలు, ద్రవ పదార్థాలు, వాయు పదార్థాలు అన్ని. అలాగే మంచు ద్రవీభవన స్థానం హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్, నీరు మరిగే స్థానం కూడా హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్. మంచు ద్రవీభవన స్థానం హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్, నీరు మరిగే స్థానం కూడా హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, మొదట థర్మామీటర్ను కనుగొన్నది ఎవరు? First one Edison, second one Galileo, third one Graham, fourth one Newton. Second one is the right answer, Galileo. మొదట థర్మామీటర్ను కనుగొన్నది గెలీలియో. మొదట థర్మామీటర్ని ఎవరు కనుగొన్నారు? గెలీలియో. నెక్స్ట్ క్వశ్చన్, కాలుష్యం కలిగించని థర్మామీటర్ ఏది? First one digital thermometer, second one thermistor thermometer, third one ప్రయోగశాల థర్మామీటర్, ఫోర్త్ వన్ జ్వరమానిని. First one is the right answer, digital thermometer. కాలుష్యం కలిగించని థర్మామీటర్ ఏది అంటే డిజిటల్ థర్మామీటర్. నెక్స్ట్ క్వశ్చన్, పసిపిల్లల శరీర ఉష్ణోగ్రత తెలుసుకోవడానికి ఉపయోగించేది? First one digital thermometer, second one thermistor thermometer, third one పైవన్నీ, ఫోర్త్ వన్ జ్వరమానిని. Second one is the right answer, thermistor thermometer. పసిపిల్లల శరీర ఉష్ణోగ్రతను తెలుసుకోవడానికి ఉపయోగపడేవి థర్మిస్టర్ థర్మామీటర్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, పదార్థాల ఉష్ణోగ్రతను తెలుసుకోవడానికి ఉపయోగించేవి? First one digital thermometer, second one thermistor thermometer, third one జ్వరమానిని, fourth one ప్రయోగశాల thermometer. Fourth one is the right answer, ప్రయోగశాల thermometer. Fourth one is the right answer. పదార్థాల ఉష్ణోగ్రతలను తెలుసుకోవడానికి ఉపయోగించేది ప్రయోగశాల థర్మామీటర్. రెండు స్కేళ్లు కలిగి ఉన్న థర్మామీటర్ ఏది? First one digital thermometer, second one thermistor thermometer, fourth one జ్వర థర్డ్ వన్ జర్మానిని, ఫోర్త్ వన్ ప్రయోగశాల thermometer. Third one is the right answer, జ్వరమానిని. రెండు స్కేల్ కలిగి ఉన్న థర్మామీటర్ జ్వరమానిని. పదార్థాల ఉష్ణోగ్రతలను తెలుసుకోవడానికి ఉపయోగించేది ప్రయోగశాల థర్మామీటర్. అలాగే పదార్థాల పసిపిల్లల శరీర ఉష్ణోగ్రతను తెలుసుకునేది థర్మిస్టర్ థర్మామీటర్. కాలుష్యం కలిగించని థర్మామీటర్ డిజిటల్ థర్మామీటర్. థర్మామీటర్ను కనుగొన్నది గెలీలియో. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఎలక్ట్రిక్ హీటర్లో ఫస్ట్ వన్ రసాయన శక్తి ఉష్ణ శక్తిగా మారుతుంది. ఇది చాలా సార్లు అడిగిన క్వశ్చన్. సెకండ్ వన్ సౌరశక్తి ఉష్ణ శక్తిగా మారుతుంది. థర్డ్ వన్ యాంత్రిక శక్తి విద్యుత్ శక్తిగా మారుతుంది. ఫోర్త్ వన్ విద్యుత్ శక్తి ఉష్ణ శక్తిగా మారుతుంది. Fourth one is the right answer, విద్యుత్ శక్తి ఉష్ణ శక్తిగా మారుతుంది. ఎలక్ట్రిక్ హీటర్లో విద్యుత్ శక్తి ఉష్ణ శక్తిగా మారుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, గ్యాస్ స్టవ్లో ఫస్ట్ వన్ రసాయన శక్తి ఉష్ణ శక్తిగా మారుతుంది. సెకండ్ వన్ సౌరశక్తి ఉష్ణ శక్తిగా మారుతుంది. థర్డ్ వన్ యాంత్రిక శక్తి విద్యుత్ శక్తిగా మారుతుంది. ఫోర్త్ వన్ విద్యుత్ శక్తి ఉష్ణ శక్తిగా మారుతుంది. అండ్ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. అండ్ టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్స్ అన్ని కూడా అవైలబుల్గా ఉంటాయి. లింక్స్ అన్ని వీడియో డిస్క్రిప్షన్లో, అబౌట్ సెక్షన్లో ఉంటాయి. చక్కగా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిపోయి అన్ని పీడిఎఫ్స్ మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి, ప్రాక్టీస్ కూడా చేసుకోండి. So first one is the right answer. రసాయన శక్తి ఉష్ణ శక్తిగా మారుతుంది. గ్యాస్ స్టవ్లో రసాయన శక్తి ఉష్ణ శక్తిగా మారుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సోలార్ హీటర్లో ఫస్ట్ వన్ రసాయన శక్తి ఉష్ణ శక్తిగా మారుతుంది. సెకండ్ వన్ సౌరశక్తి ఉష్ణ శక్తిగా మారుతుంది. థర్డ్ వన్ యాంత్రిక శక్తి విద్యుత్ శక్తిగా మారుతుంది. ఫోర్త్ వన్ విద్యుత్ శక్తి ఉష్ణ శక్తిగా మారుతుంది. ఇప్పుడు చెప్పిన మూడు క్వశ్చన్స్ చూసుకోండి. Second one is the right answer. సౌరశక్తి ఉష్ణశక్తిగా మారుతుంది. సోలార్ హీటర్లో సౌరశక్తి ఉష్ణశక్తిగా మారుతుంది. గ్యాస్ స్టవ్లో రసాయన శక్తి ఉష్ణశక్తిగా మారుతుంది. ఎలక్ట్రిక్ హీటర్లో విద్యుత్ శక్తి ఉష్ణశక్తిగా మారుతుంది. ఓకేనా? ఎలక్ట్రిక్ హీటర్లో విద్యుత్ శక్తి ఉష్ణశక్తిగా మారుతుంది. అలాగే గ్యాస్ స్టవ్లో రసాయన శక్తి ఉష్ణశక్తిగా మారుతుంది. సోలార్ హీటర్లో సౌరశక్తి ఉష్ణశక్తిగా మారుతుంది. గుర్తుపెట్టుకోండి, మూడు చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. నెక్స్ట్, పంతొమ్మిది వందల ఇరవై రెండు సంవత్సరంలో లిబియాలో నేడులో కూడా నమోదైన అత్యధిక ఉష్ణోగ్రత. First one fifty eight degree centigrade సెంటీమే centigrade, second one sixty eight degree centigrade, third one fifty six degree centigrade, fourth one sixty six degree centigrade. First one is the right answer. పంతొమ్మిది వందల ఇరవై రెండో సంవత్సరంలో లిబియాలో నీడలో కూడా నమోదైన అత్యధిక ఉష్ణోగ్రత యాభై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే అంటార్కిటికాలో నమోదైన అత్యల్ప ఉష్ణోగ్రత. First one minus seventy nine degree centigrade, second one minus eighty nine degree centigrade, third one minus ninety nine degree centigrade, fourth one minus sixty nine degree centigrade. Second one is the right answer, minus eighty nine degree centigrade. ప్రపంచంలోనే అంటార్కిటికాలో నమోదైన అత్యల్ప ఉష్ణోగ్రత minus eighty nine degree centigrade. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి అని అడిగాడు. సో ఇక్కడ మనము లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఆ జ్వరమానిని, ఆ మానవుని శరీర ఉష్ణోగ్రత, ఈ ఉష్ణము, ఈ నీటి మరుగు స్థానము, ఊ మంచు మరుగు స్థానము. సో రైట్ సైడ్ చూసుకుంటే ఏ ఒక శక్తి స్వరూపము, B hundred degree centigrade, C thirty seven degree centigrade, D zero degree centigrade, E ఉష్ణమాపకము. So answer వచ్చేసరికి మనం చూసుకున్నట్లయితే ఈ ఫస్ట్ది జ్వరమానిని వచ్చేసరికి ఉష్ణ మాపకం అండి. జ్వరమానిని ఉష్ణ మాపకము. నెక్స్ట్ మానవుని శరీర ఉష్ణోగ్రత వచ్చేసరికి thirty seven degree centigrade, thirty seven degree centigrade మానవుని శరీర ఉష్ణోగ్రత థర్టీ సెవెన్ డిగ్రీ సెంటీగ్రేడ్. అలాగే ఉష్ణం వచ్చేసరికి ఒక శక్తి స్వరూపము. ఉష్ణం వచ్చేసరికి ఒక శక్తి స్వరూపము. నెక్స్ట్ నీటి మరుగు స్థానం వచ్చేసరికి హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్. నీటి మరుగు స్థానము హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్. మంచు మరుగు స్థానము జీరో డిగ్రీ సెంటీగ్రేడ్. మంచు మరుగు స్థానము జీరో డిగ్రీ సెంటీగ్రేడ్. మరొకసారి చూసుకుందాము. జ్వరమాలిని వచ్చేసరికి ఉష్ణమాపకం అండి. మానవుని శరీర ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీ సెంటీగ్రేడ్. ఉష్ణం అనేది ఒక శక్తి స్వరూపము. నీటి మరుగు స్థానం హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్. మంచు మరుగు స్థానం జీరో డిగ్రీ సెంటీగ్రేడ్. ఓకేనా, అర్థమైంది కదా? సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇస్తారని ఖచ్చితంగా అనుకుంటున్నాను. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరు షేర్ చేయండి. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.